AJ Telugu news కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా చేవూరు శ్రీధర్ రెడ్డి. 1 నెల్లూరు జిల్లా ఆత్మకూరు అసెంబ్లీ స్థానానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చేవూరు శ్రీధర్ రెడ్డి నేడు నామినేషన్ దాఖలు చేశారు. ఆత్మకూరు పట్టణంలో స్థానిక బస్టాండ్ సెంటర్ నుండి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి ర్యాలీగా బయలుదేరి BSR centre, Somasila road centre, police station మీదుగా ఆర్డీఓ కార్యాలయం చేరుకుని నామినేషన్ దాఖలు చేశారు.
సోదరుడా, మనది హస్తం గుర్తన్నా, విలువైన నీ ఓటు శ్రీధరన్నకెయ్యన్నా. అది మన మదిలో ఉందన్నా, మనది హస్తం గుర్తన్నా, అది ఉందన్నా.
కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు 4000 కిలోమీటర్లు పాదయాత్ర చేసినటువంటి, భారత్ జోడో యాత్ర చేసినటువంటి రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో, రాహుల్ గాంధీ గారికి మంచి సూచనలు, సలహాలు ఇస్తూ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీని కాపాడిన వారిలో ఒక ప్రముఖమైన వ్యక్తి ఈ రోజు మీ ముందుకు వచ్చి అభ్యర్థిస్తున్నారు. ఆశీర్వదించమని, ఆదరించమని మన ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలను. నిరక్షరాస్యత నిర్మూలన, అందరూ చదువుకోవాలి, ప్రతి బిడ్డ బాగుండాలి, ప్రతి బిడ్డ చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి అక్షరాస్యత కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినటువంటి ప్రతి చెల్లి, ప్రతి అవ్వ, ప్రతి తాత, ప్రతి సోదరుడికి శిరస్సు వంచి నమస్కరిస్తూ.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా చేవూరు శ్రీధర్ రెడ్డి గారు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది.